ఏంటిది? Show me your Bible. Bible ఉన్న వారంతా చూపించండి. కదా, ప్రతిరోజు దీన్ని పరిశుద్ధ గ్రంథం అంటారు. దీన్ని ఏమంటారు? దీన్ని ప్రతిరోజు ప్రతి బిడ్డ లేస్తానే ప్రాణమున్న ప్రతి వ్యక్తి ఏం చేయాలి? చదవాలి. చదివి యేసయ్యను హృదయంలో చేర్చుకోవాలి. మాట్లాడే దేవుడు, వాక్యమే దేవుడు కదా. మన యేసయ్య మాట్లాడేవాడు, మన యేసయ్య మౌనంగా ఉండేవాడు కాదు. కాబట్టి మీతో మాట్లాడతాడు. యేసయ్య ఏం చేస్తాడు? మీతో మాట్లాడతాడు. కాబట్టి మీరేం చేయాలా? అల్లరి చేయకుండా ఉండాలా. ప్రతి వ్యక్తిని చూస్తూ ఉన్నాడు యేసయ్య, ప్రతి వ్యక్తిని చూస్తూ ఉన్నాడు. అర్థమైందా? మీరు పక్కన వాళ్ళని గిల్లేది అలా చేస్తే యేసయ్యకు బాధగా ఉంటుంది, ఆయన మనసు నొచ్చుకుంటుంది. కాబట్టి మీరేం చేయాలి? Sit properly. Very good children, very good. ఇప్పుడు ఫస్ట్ డే మనము ఏం నేర్చుకున్నాము?
అద్భుత లేఖ.
అద్భుత లేఖలు కదా. అందరు నేర్చుకున్నారా లేదా?
నేర్చుకున్నాం.
ఎవరు రాశారు ఈ అద్భుత లేఖలు? పౌలు గారు రాశారు కదా.
పౌలు.
పౌలు జీవితం గురించి నేర్చుకుంటున్నాం మనం. ఇప్పుడు ఎవరి జీవితం గురించి నేర్చుకుంటున్నాం?
పౌలు జీవితం.
పౌలు జీవితం గురించి నేర్చుకుంటున్నాం. ఆ పౌలు గారు ఈ అద్భుత లేఖలు రాశారు కదా.
కొద్ది పక్కకు రమ్మను.
మనకి పరిశుద్ధ గ్రంథంలో ఎన్ని భాగాలు ఉన్నాయంట? ఎన్ని భాగాలు ఉన్నాయన్నారు?
రెండు భాగాలు.
రెండు. ఫస్ట్ వన్
పాత నిబంధన, కొత్త నిబంధన.
సెకండ్ వన్ వెరీ గుడ్ పిల్లలు, వెరీ గుడ్.
కొత్త నిబంధన.
మీరు బాగా చక్కగా శ్రద్ధగా వింటున్నారు, దాని హృదయంలో కూడా దాచుకుంటున్నారు. అర్థమైందా? మెమరీ పవర్ బాగుంది మీకు. ఓకే, సెకండ్ ఏం నేర్చుకున్నారు? స్టెఫన్ని రాళ్ళతో కొట్టారు.
రాళ్ళతో కొట్టి చంపడం.
స్టెఫన్ ఏమైనా దొంగనా పిల్లలు?
కాదు.
దొంగనా?
కాదు.
మరి ఎందుకు కొట్టారు స్టెఫన్ని రాళ్ళతో?
అబద్ధ సాక్ష్యం చెప్పి.
అబద్ధ సాక్ష్యం.
యేసు ప్రభువుని తన హృదయంలో సొంత రక్షకునిగా అంగీకరించాడు. స్టెఫన్ చేసినటువంటి తప్పేంటి? యేసు ప్రభుని తన హృదయంలో అంగీకరించినాడు. యేసు ప్రభు గురించి అందరికీ సువార్త చెప్తూ వచ్చినాడు. అదే తను చేసిన తప్పు. అర్థమవుతుందా? ప్రజలు ఏం చేశారు? అతన్ని దేంతో కొట్టారు?
రాళ్లతో.
రాళ్ళతో కొట్టినారు.
రాళ్లతో కొట్టారు. ఒక దెబ్బ అయితే మనకు ఒక దెబ్బ ఒక రాయి తగిలింది అనుకో ఎలా ఉంటది? భలే ఉందంటారా? ఎలా ఉంటది? ఎలా ఉంటుంది చిల్డ్రన్?
నొప్పిగా ఉంటుంది.
కదా. మరి అంతమంది స్టెఫన్ ఏం చేశారు? రాళ్ళు తీసుకొని కొట్టినారు.
రాళ్ళతో కొట్టినారు.
రాళ్ల ద్వారా అతను ఏమైపోయినాడు?
అర్థమవుతుందా? నెక్స్ట్ ఇంకొక లెసన్ నేర్చుకున్నారు. ఏం లెసన్ అది?
సౌలు పౌలుగా మారడం.
సౌలు పౌలుగా మారడం కదా. ఇప్పుడు ఇతను తార్సు అనేటటువంటి పట్టణంలో పుట్టినాడు. సరేనా? కొంత ఇంట్రడక్షన్ తెలుసుకుందాం, ఓకేనా? ఈ సౌలు అనేటటువంటి వ్యక్తి ఎక్కడ పుట్టాడు? తార్సు అనేటటువంటి పట్టణంలో.
తారులో
అది చిన్న పట్టణం, అయితే అది గొప్పది. ఆ పట్టణంలో పుట్టినాడు. అతను వాళ్ళ ఫాదర్ ఏం చేసేవారంటే అతని కుటుంబీకులంతా గుడారాలు కుట్టేవాళ్ళు. అతని కుటుంబీకులు ఏం కుట్టేవాళ్ళు? ఆ వ్యాపారం చేసేవాళ్ళు, మంచి బిజినెస్ మ్యాన్స్ అన్నమాట. వాళ్ళు రోమీలతో మంచి బంధం ఏర్పరచుకున్నాడు. ఎట్లా? వ్యాపారవేత్తలు కనుక లావాదేవీలు వాళ్ళు చేసుకుంటుండే దాన్ని బట్టి రోమియన్స్ వాళ్ళకి మంచి స్నేహబంధం ఏర్పడింది. అందువల్ల వాళ్ళు రోమన్స్ యొక్క అక్కడ ఉన్నటువంటి పౌరసత్వాన్ని కూడా పొందినారంట.
చేతులు.
ఎవరు? ఈ పౌలు కుటుంబీకులు. వీళ్ళు బెన్యామీను గోత్రికులు. ఈ పౌలు ఏ గోత్రికుడు?
బెన్యామిన్ గోతికుడు.
బెన్యామీను గోత్రికుడు. మనము సౌలు కథ తెలుసా మీకు?
సౌలు పౌలుగా మారడం అని
సౌలు కూడా బెన్యామీను గోత్రికుడు. అతడు ఇశ్రాయేలుకి ఏమైనాడు? రాజు అయినాడు కదా. ఆ రాజు వంశంలో ఉన్నటువంటి మనం కూడా మన పూర్వీకులు మన తాతల పేర్లు, అమ్మమ్మ పేర్లు పెట్టుకుంటామా లేదా?
పెట్టుకుంటాం.
ఇతని కూడా అతని యొక్క పూర్వీకుడైనటువంటి సౌలు పేరునే పెట్టారంట. అతను ఆ సౌలు ఎవరు? ఇశ్రాయేలుకు రాజుగా ఉన్నాడు కనుక, ఆ గోత్రంలో పుట్టినాడు కనుక ఆ ప్రజలు ఏం చేస్తారు?
ఏ కొడతా. ఓ
ఆ కుటుంబీకులు అతనికి సౌలు అనే పేరు పెట్టారు.
సౌలు అని పేరు.
ఈ సౌలు కుటుంబము మంచి ధనవంతుల కుటుంబం. ఈ సౌలు కుటుంబం ఎటువంటిది?
ధనవంతులు కుటుంబం, సౌకర్యం.
ధనవంతులు, సరేనా? వ్యాపారవేత్తలు కదా, మంచి ధనవంతులు కనుక ఇతను సౌలు యొక్క విద్యాభ్యాసం ఎలా జరిగిందంటే, అతను గమలీయేలు అనేటటువంటి పరిసయ్యుని దగ్గర మంచి విద్య, ఆ యొక్క అనుభవం ఉన్నటువంటి మంచి విద్యావేత్త దగ్గర ఏం చేసినాడు? అతను చదువుకున్నాడు.
చదువుకున్నారు.
కనుక అతనికి అన్ని రకాలైనటువంటి విద్యను బోధించినాడు. ఎవరుగా కూడా పిలువబడుతున్నాడు. అంటే పరిసయ్యులు యూదులు కదా, వాళ్ళు ఏం చేసేవాళ్ళు? గొప్పగా వాళ్ళు వాళ్ళ యొక్క గ్రంథం గురించి ఎక్కువగా పట్టింపు ఉండేది. అర్థమవుతుందా? ఎక్కువగా వాళ్ళు ఏం చేసేవాళ్ళు? ఆచారాలన్నీ పట్టింపుగా పట్టించుకునేటటువంటి వాళ్ళు. సరే, ఇలా ఉంటే ఇప్పుడు సౌలు ఎక్కడ వస్తున్నాడు? దమస్కులో వస్తుంటే సౌలు ఏం చేస్తున్నాడు దేవుడు?
దర్శనం పొందాడు.
ఎందుకు వెళ్తున్నాడు దమస్కుకి?
దమస్కులో నుండి ఎందుకు వెళ్తున్నాడు సౌలు? ఆ యొక్క దేవుని ప్రజల్ని ఖండించుటకు, చిరచ్ఛేదనం చేయుటకు, వాళ్ళని హింసించుటకు వెళ్తుంటే దారిలో దేవుడు ఏం చేశాడు? సౌలా సౌలా అని పిలిచాడా లేదా? పిలిస్తే ఎవరబ్బా పిలిచేది, ఎవరబ్బా పిలిచేది అని సౌలు ఏం చేశాడు? ఆ యొక్క తను వెళ్తున్నటువంటి సౌలు ఎలాంటి వాడని చెప్పాను? మంచి ధనవంతుడని చెప్పానా? అప్పుడు ఆ మార్గంలో సౌలు ఆ వెలుతురును చూసి, ఆ గొప్ప వెలుగును చూసి ఏం చేశాడు?